పల్నాడు జిల్లా రోడ్ సేఫ్టీ కమిటీ సమావేశాలలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ పి అరుణబాబు, జిల్లా SP Kanchi Srinivasarao, today T V news Kostandhra incharge Duggi Nageswararao. Palnadu జిల్లా Narasaraopet collector office conference hall నందు సోమవారం జరిగిన డిస్ట్రిక్ట్ రోడ్ సేఫ్టీ కమిటీ సమావేశానికి పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణబాబు, జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు హాజరయ్యారు. ఈ కమిటీ చైర్మన్ పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణ్బాబు ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో ఎస్పీ యాక్సిడెంట్ డేటాను పరిశీలించి ప్రమాదాల నివారణకు పలు సూచనలు చేశారు. అదేవిధంగా జిల్లాలో గుర్తించిన బ్లాక్ స్పాట్లలో సంబంధిత డిపార్ట్మెంట్ అధికారులు తక్షణం చర్యలు తీసుకోవాలని సూచించారు. సంబంధిత శాఖలైనటువంటి రెవెన్యూ, రవాణా, ఆర్అండ్బి, నేషనల్ హైవేస్ మరియు ఆరోగ్య శాఖలు పోలీసు శాఖతో సమన్వయంతో పనిచేయాలని కోరారు. ద్విచక్ర వాహనాలు నడిపేవారు ఎక్కువగా ప్రమాదాలకు గురవుతున్నారని, ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేసేవారి పట్ల కఠినంగా వ్యవహరించాలని, ద్విచక్ర వాహనాలు నడిపేవారు హెల్మెట్ ధరించేలా చూడాలని జిల్లా కలెక్టర్ ఎస్పీ తెలిపారు. యూటర్న్స్ దగ్గర సైన్ బోర్డులు, రేడియం స్టిక్కర్లు పెట్టే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారు.
ఆ టూ వీలర్స్ అన్ని చూడండి ఎక్కడికి వచ్చారో, ఎక్కడ వైట్ లైనర్ లేరు.
అదే సార్.
వాళ్ళు వాడు ఎట్టి పరిస్థితుల్లో అటు వెళ్ళిపోవాలని చూస్తుంటాడు.
అదే సార్.
వీడు వెళ్ళి నీకు కొట్టాడంటే ఇంక వాడు అసలు వెంటనే ఫెటాలిటీ.
Yes sir.
ఈ సైన్ బోర్డు ఆరోగ్య కేంద్రం కనపడుతుంది చూసారా సైన్ బోర్డు, ఆ టైప్లో మనం సైన్ బోర్డ్స్ పెట్టాలి.
అవును సార్. అవును. అలాగే sir.
With clear wave length ఉన్న బోర్డ్స్ మనం పెడితే యూజ్ ఉంటుంది.
పెట్టిద్దాం సార్.
అది మనకి తెలుస్తుంది అనమాట.
నామా అథారిటీస్ వాళ్ళతోనే నేను చెప్పి పెట్టిస్తాను సార్, ఇబ్బంది లేదు.
ఓకే.
అయితే అక్కడ రెగ్యులర్గా యాక్సిడెంట్ జరుగుతుంది. వెహికల్ అండర్ పాస్ ఆర్యూబీ కానీ ఆర్ఓబి కానీ అడుగుతున్నారు సార్. ఆర్ఓబి అయితే ఫీజిబిలిటీ కాదు, కానీ వెహికల్ అండర్ పాస్ ఒకటి మేము ఆ, ఈ నామా అథారిటీస్కి ఇన్సిస్ట్ చేస్తున్నాం సార్. మన తరపున కూడా ఒక లెటర్ పెడతాం సార్.
అండర్ పాస్ పెడితే టూ వీలర్స్ అవతలే పోతాయి.
లేదు లేదు సార్, మన ఆ, అన్- ఆ, మన వెహికల్ అండర్ పాస్ కానీ ఆర్యూబీ కానీ రోడ్ అండర్ పాస్ కానీ సార్.
అండర్ పాస్ యువతల.